దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి ఈ ల్యాండ్ చొలుపు టోటల్ మొత్తం ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు మాత్రమే ప్రజెంటు ఈ ముప్పై ఎకరాలు వరి నాటి ఉన్నారు ప్రజెంటు ఈ ముప్పై ఎకరాల్లో వరి నాటి ఉన్నారండి సాగర కాలువ వాటర్ వస్తాయండి సాగర కాలువ వాటర్ వస్తాయి ఈ ముప్పై ఎకరాలు ల్యాండ్లో బోర్ ఉంది కరెంటు ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది మోటర్ ఉంది సో తారు రోడ్డు నుండి రెండు వందల మీటర్ దూరము నడుచుకుంటూ వెళ్ళొచ్చు లేదా డైరెక్ట్ కారు వెళ్ళొచ్చు కారు వెళ్తుంది ట్రాక్టర్ వెళ్తుంది ఎన్ని వెహికల్స్ వెళ్తాయండి కనిపిస్తుంది కదా రోడ్ అండి ఇదే రోడ్డు దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి దయచేసి దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు మీరు యూట్యూబ్లో పెట్టిన వీడియో నేను చూశాను హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ మీరు చేయనివ్వద్దు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా ఏ సిటీ ఏ మండలం ఏ సిటీ ఎక్కడి నుంచి వస్తుంది టోటల్ మొత్తం ఎవ్రీథింగ్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో పూర్తిగా చూడండి జీకే రియల్ ఎస్టేట్ ఛానల్ సబ్స్క్రైబ్ మీరు చేసుకోకపోతే జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ ఏ టూ జెడ్ ప్రాపర్టీస్ ఆల్ ప్రాపర్టీస్ పర్చేస్ అండ్ సెయిల్ మీరు మీ ప్రాపర్టీస్ మీరు అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది మీరు ఈ వీడియో మొత్తం చూడకుండా నాకు ఈ వీడియో లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఈ ల్యాండ్ ఎక్కడ ఏ జిల్లా ఏ మండలం ఏ విలేజీ ఎన్ని ఎకరాలు ఒక ఎకరం కాస్ట్ ఎంత ఇలాంటి మెసేజ్లు నాకు మీరు పెట్టొద్దు ఇలాంటి ఫోన్లు నాకు మీరు చెయ్యొద్దు ఈ వీడియో పూర్తిగా చూస్తున్న తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కు షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు నేను ఈ వీడియో చూశాను హండ్రెడ్ పర్సెంటే నేను ఈ ల్యాండ్ కొంటానండి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను నేను ఎవరిని టైం వేస్ట్ చేయనివ్వను నన్ను మీరు దయచేసి టైం వేస్ట్ చేయనివద్దు మీ హండ్రెడ్ పర్సెంటు జనున్ జనన్ బయర్స్ మాత్రమే ల్యాండ్ కొనే వాళ్ళు ఇంటు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే నాకు ఫోన్ చేయండి మెసేజ్ చేయండి టైంపాస్ కోసము టైంపాస్ కోసం కాల్ చేయొద్దు టైం కోసం మెసేజ్ చేయొద్దు నాకు ఏం టైంపాస్ చేస్తే వయసు నాది కాదు అంత ఓపిక నాకు లేదు దయచేసి అర్థం చేసుకోగలరు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటి ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియో చూడండి లైన్లో ఉన్నారు థ్యాంక్ యూ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ నేను నిన్న మార్నింగ్ వచ్చా కదా అది ముప్పై ఎకరాలు ల్యాండ్ వీడియో తీసాను కదా అది ఒకసారి ల్యాండ్ డీటెయిల్స్ చెప్తారా సార్ అది ల్యాండ్ ఎన్ని ఎకరాలు టోటల్ ముప్పై ఎకరాలేనా ఎంత ముప్పై ఎకరాలకి ఒకటే బిట్ విడివిడిగా ఉందా సార్ ఒకటే బిట్టు ఓకే రేటు సార్ పది లక్షలు అండి ముప్పై ఎకరాలదా నిన్న మీరు చెప్పింది అంత కాదు కదా సార్ అది లోపలికి మనం వెళ్ళాం చూడండి సార్ ఆ ముప్పై ఎకరాలు కాదు నేను కూడా చూసాం కదా లోపలికి తార్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళాం చూడండి సార్ ఇక్కడ మన తార్ రోడ్ నుంచి రెండు వందల మీటర్ లోపల మట్టి రోడ్కి వెళ్ళాము ఫస్ట్ బిట్ కదా నిన్న నిన్న చూసిన బిట్టు సార్ మనం ఎకరం ఆరు లక్షలు ఓకే దీనికి సాగర్ వాటర్ వస్తాయా సార్ సార్ దీనికి సాగర్ వాటర్ వస్తాయా సాగర్ వాటర్ పక్కన సాగర్ కెనాల్ ఉంది ఓకే కరెంట్ ఉందా సార్ ఒక మోటార్ కరెంట్ ఉంది ఒక మోటార్ బోర్ ఉందా సార్ ఆ బోర్ ఉంది ఒక బోర్ ఉంది కరెంట్ ఉంది మోటార్ ఉంది అవునండి ఓకే వెరీ గుడ్ సార్ నేల సాయిలు ఎలా ఉంటది సార్ ఇది రెడ్ మొత్తం నెంబర్ వన్ ఫుల్ రెడ్ లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా సార్ సార్ ఇప్పుడు ఈ ముప్పై ఎకరాలు ఈ ముప్పై ఎకరాల్లో మొత్తం ఇస్తారా లేకపోతే దాంట్లో పది ఎకరాలు ఐదు ఎకరాలు అట్లా కావాలని ఇస్తారా సార్ మొత్తం ఇస్తే ముప్పై ఎకరాలు మొత్తం ఇస్తారు అవును ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు సాగర్ వాటర్ వస్తాయి కదా సార్ దీనికి

రెండు వందల మీటర్లు ఉంటుంది. ఇప్పుడు మనము ఆ రోడ్డు కొంచెం అంటే ఇప్పుడు డైరెక్ట్ కారు సేలోకు పోతది. అంటే నేనేమంట అంటే కొంచెం gravel ఇతంగ బాగుంటది. మనం ఏమైనా టోకెన్ అగ్రిమెంట్ పెట్టుకుంటే gravel రైస్ ఏమైనా పోసిస్తాడా? ఆ, నేనే పోసిస్తాము నిబ్బన్న. మీరే పోసిస్తా గ్రావెల్ రోడ్డు. ఆ అవును సార్ అవును. అదే సార్ ఇప్పుడు ఏదైనా అగ్రిమెంట్ పెట్టుకుంటే ఆ రైతులు పోషిస్తారు ఆ రోడ్డు పోసిస్తారు సిప్స్ పోసి గ్రావెల్ పోసి సిప్స్ మట్టి మట్టి తోలుతారు సిప్స్ ఏం పోయిరు సేలో పోయే తోలు కాబట్టి మట్టి అయితే పోసిస్తారు మట్టి పోసిస్తారు ఇప్పుడు నేను రోడ్డు చూసాను డైరెక్ట్ కారు పోతే ఇబ్బంది ఏం లేదు సార్ ఇప్పుడు ఇది పక్కా రిజిస్ట్రేషన్ సార్ ల్యాండ్ అసైన్మెంట్ అలాంటిది ఏం లేదు కదా సార్ ఒక సెంటు గో లేదు ముప్పై ఎకరాలు పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ ముప్పై ఎకరాలు కొంచెం తగ్గుద్దా సార్ కొంచెం ఎక్కువ ఉంటుందా ముప్పై ఎకరాలు ఖచ్చితంగా ముప్పై ఎకరాలు ఉంటుంది సార్ ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు తార్ రోడ్ నుంచి ఫైనల్ రేట్ అంటారా ఫైనల్ రేట్ ఓకే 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 ఫైనల్ రేటు తార్ రోడ్ నుంచి రెండు వందల మీటర్ లోపలికి ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ ఏమేమి వేస్తున్నారు సార్ సార్ ఇప్పుడు ప్రెజెంట్ ఈ ఈ ముప్పై ఎకరాలు ఏమేమి పంటలు వేస్తున్నారు సార్ ముప్పై ఎకరాలు సార్ మొత్తం ఊరి ముప్పై ఎకరాలు మొత్తం ఊరే నాటున్నారు నేల అయితే ఫుల్ రెడ్ సాయలు సార్ అవునా అవునండి ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ సార్ చుట్టూ ఫినిషింగ్ ఏం లేదు కదా సార్ ఫినిషింగ్ ఏం లేదండి చుట్టూ ఫినిషింగ్ సార్ రోడ్డు రెండు పక్కల రోడ్డు ఈ ముప్పై ఎకరాల ల్యాండ్ కి రెండు పక్కల రోడ్డు ఉంది చుట్టూ ఫెన్సింగ్ అయితే లేదు సాగర్ సాగర్ నీళ్ళు వస్తాయి ఒక బోర్ ఉంది కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది అంతేనా సార్ ముప్పై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు ఫైనల్ రేటు తగ్గిచ్చేదే తగ్గిచ్చేదేమో ఫైనల్ రేట్ అది ఓకే థ్యాంక్ యూ ఒక్క నిమిషం ఒక్క నిమిషం మర్చిపోయాను ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఏ మండలం వస్తుంది సార్ కుర్చేడు మండలం సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ కి ఏ సిటీల దగ్గర ఉన్నాయి సార్ వినుకొండ వినుకొట్టే ఒక ఒక్క రేషన్ సార్ వినుకొండకి ఎన్ని కిలోమీటర్ సార్ ఈ ల్యాండ్ వెనుకొండకు నలభై కిలోమీటర్లు వెనుకొండకి నలభై ఓకే దొనకొండకి సార్ దొనకొండకి పదిహేను కిలోమీటర్ ఓకే కుర్చైడుకు సార్ కుర్చైడు ఎన్ని కిలోమీటర్ ఓకే తృపు ప్రాంతం కానీ సార్ కిలోమీటర్ తృపు ప్రాంతం పన్నెండు కిలోమీటర్లు అట్నే ఎర్రకొండపాలెం సార్ ఎరగొండపాలెం ఇరవై ఉంటుంది ఎరగొండపాలెం ఇరవై ఉంటుంది ఓకే ఇది ఈ ల్యాండ్ ఏ విలేజ్ కి దగ్గర వస్తుంది సార్ నాయుడు పాలెం అనే నాయుడు పాలెం ఊరికి దగ్గర వస్తుంది అంటే త్రిపురాంతకం త్రిపురాంతం సిటీకి దగ్గర ఈ ల్యాండ్ అంతే కదా సార్ పన్నెండు కిలోమీటర్ కాబట్టి ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ రైట్